నమస్కారమ్మా నమస్తే అన్న అమ్మా పురాణాల నుంచి కూడా అంటున్నారు ప్రతివత ప్రతివత అసలు ప్రతివత లక్షణాలు ఏంటి తెలియచే పతి వ్రత ఓకే అంటే భర్తే తన వ్రతంగా కలిగింది ఇంకా వేరే వ్రతాలు అక్కర్లేదు ఓకే వ్రతము అంటే వర్తనము వర్తనానికి సంబంధించింది వ్రతం ఇది నా వ్రతం అండి అంటే నేను ఇలా ప్రవర్తిస్తాను అని చెప్పడం నేను అబద్ధం ఆనండి అది నా వ్రతం అన్నాను అనుకోండి అంటే అబద్ధం ఆడకుండా ప్రవర్తించటం నా యొక్క ప్రవర్తనలో భాగం అంటే పతి తన వ్రతంగా కలిగినటువంటిది అని అర్థం సాధారణంగా మనం ఏమనుకుంటాం అంటే పెళ్ళయ్యాక పతివ్రత అనుకుంటాం కానీ సీతాదేవిని కప్ప చెప్పేటప్పుడు పాణిగ్రహణ సమయంలో పతివ్రత మహాభాగ ఛాయేవానుగత తదా అని చెప్తాడు సదా అని చెప్తాడు జనకుడు సీతాదేవి చేతిని రాముడికి ఇస్తూ భద్రంతే ఇయ నీకు భద్రంగా ఉంటుంది అంటే ఇచ్చాక ఆయన భద్రంగా ఉంటాడు అంత సీతాదేవి గురించి అంత చక్కగా ఇయం సీత మమసు సహధర్మచరితవా అని చెప్పి ఆ సీతాదేవి చేతిని ఆయనకి ఇస్తాడు అప్పటికి పెళ్ళి అవలేదు పతివ్రత ఏమిటి అర్థం ఏమిటప్పుడు పతివ్రత అని ఎలా అంటారు భర్త చెప్పిన మాట వినడానికి ఆవిడ ఏమన్నా అప్పటికి వెళ్ళవలేదు కదా అసలు భర్త ఎవరో ఇంకా తెలియదు కదా అట్లాంటప్పుడు పతివ్రత అంటే భర్తకు అనుకూలంగా ఉంటుంది తర్వాత అని చెప్పడం అర్థం అక్కడ మా అమ్మాయి మాటే నువ్వు వినాలి అని చెప్పి మనం ఈ రోజుల్లో చాలా చోట్ల వింటున్నాం అదే నడుస్తుంది అదే అదే వింటున్నామన్నా అదే అంటే నువ్వు చెప్పినట్టు మా అమ్మాయి వినడం మాట తర్వాత ముందర మా అమ్మాయి చెప్పినట్టు విను మా అమ్మాయి కోరికలు తీర్చు అనేటువంటి మాట అట్లా కాదు ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వెంటనే చాలా మందికి అనుమానం వస్తుంది ఏంటి ఆడవాళ్ళు అణిగుమణిగి ఉండాలా అవును మగవాళ్ళ ప్రకారమే ఉండాలా పెడుతున్నది ఆ ఇంటికి ఆ ఇంటి మర్యాద పాటించాలి అల్లుడు ఇక్కడికి వస్తే ఈ ఇంటి మర్యాద పాటించాలి అది మర్చిపోతాం మనం అదే ఇక్కడికి వస్తే ఎక్కడికి వెడితే అక్కడ ఆ ఇంటి మర్యాద పాటించడం ఈనాటి మాటల్లో చెప్పాలంటే అత్తగారి ఇంటికి వెళ్ళాక ఇదేం కూర ఇట్లా వండుతారా మా అమ్మ ఇట్లా ఉండదు అనేటటువంటి పద్ధతి ఉండకూడదు వాళ్ళ ఇంట్లో ఎలా తింటారో నువ్వు కావాలంటే నీకు కావాల్సినట్టు మనం ఇంకో రోజు చేసుకో కానీ వాళ్ళు చేస్తున్న పద్ధతిని తప్పు పట్టకూడదు ఒక ఇంటికో ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతికి అనుకూలంగా ఉండేట్టుగా పెంచాము అని చెప్పడం అది అక్కడ లెక్క అది పతివ్రత అంటే ఈ పతివ్రతలు అనగానే మనకి చాలా అనుమానాలు వస్తాయి భర్త ఏ తప్పులు చేసినా అతను ఎలా చేస్తే అట్లా అనుసరించాలి అంతే అలాంటిది ఏం లేదు అటువంటి వాళ్ళని పతివ్రతలు అనరు పతివ్రత అంటే తాను ధర్మ మార్గంలో ఉంటూ భర్త ధర్మ మార్గంలో ఉన్న ఉన్నంతకాలం అనుసరిస్తూ ఒకవేళ ధర్మ మార్గం తప్పాడేమో అని అనుమానం వచ్చినప్పుడు అతన్ని హెచ్చరిస్తూ మందలిస్తూ దారికి తెచ్చుకున్నదే పతివ్రత వదిలేస్తే కాదు కాదు వదలకు వాళ్ళు వదలకూడదు వీళ్ళు అసలు వదిలే పద్ధతి లేదు వదలడానికి మంత్రాలు ఉన్నాయా అమ్మా చెప్తా పెళ్లి మంత్రాలతో చేశాం కదా వదిలిపెట్టడానికి కూడా మంత్రాలు ఉంటే లేవు మంత్రాలు లేవు వదిలిపెట్టకూడదు తప్పు చేశారని తెలిస్తే కూడా సరిదిద్దుకోవాలి అలాంటి మనకి రామాయణంలోనే కథలు ఉన్నాయి కనుక ఈ సీతాదేవిని రాముడి చేతిలో పెట్టేప్పుడు ఏం చెప్పాడు ఆయన సహధర్మచరి తవా ఛాయే వానుగత సదారు చెప్పాడు ఇలా ముడేశాడు జనక మహారాజు ఈవిడ నీకు సహధర్మచరి ఓకే నువ్వు ధర్మ మార్గంలో ఉన్నంత కాలం నీకు తోడుంటుంది పోని వదిలి నుగత నీడలాగా వెన్నుంటుంటుంది నిన్ను నిన్ను అట్లా అని నువ్వు ధర్మ మార్గంలో ఉంటేనే నీ వెనకాల ఉంటుంది కనుక సీతమ్మ గారి మగుడు గారు తప్పనిసరిగా ధర్మ మార్గంలో ఉండి తీరాలి ఆయన ధర్మాన్నించి అడుగు పక్కకు జరపడానికి వీల్లేదు జనకుడు పెట్టిన ముడి అని చేత ధర్మాన్ని తప్పరు అంటే నా కూతుర్ని పెళ్లి చేసుకున్నందుకు నువ్వు ధర్మ మార్గంలో ఉండాలయ్యా నువ్వు ధర్మ మార్గంలో ఉంటేనే నీకు తోడు ఉంటుంది పోనీ వదిలిపెడుతుందా అంటే వదిలిపెట్టదు నిన్ను ధర్మ మార్గంలోకి మళ్ళీస్తుంది నా కూతురు అని చాలా చక్కగా చెప్పాడు జనక మహారాజు అదే పని సీతాదేవి చేసింది మొట్టమొదటిసారి సీత నోరు విప్పి మాట్లాడింది అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఓకే నే వెంట వస్తానంది రకరకాల ఆర్గ్యుమెంట్స్ ఏనాయి ఆడపిల్లలందరూ తప్పకుండా చదవాలండి అది మగపిల్లలు కూడా చదవాలి భార్యాభర్తలు ఇటు విదేశాలకు వెళ్ళేటప్పుడు కానీ ట్రాన్స్ఫర్లు అయి పొరుగుళ్లలో కాపరాలు పెట్టేటప్పుడు కానీ ఇవి బాగా చదవాలి అని సరిగా అయితే అక్కడ అంత ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత సరేలే మా నాన్నగారు మిథిలాధిపతి పురుష రూపంలో ఉన్న స్త్రీకి ఇచ్చి వివాహం చేశాను తన కూతున్నాను తెలియక ఆనందంగా ఉన్నాళ్ళి అంది అర్థం కాలేదు అసలు నాకు అర్థం కాలేదు అర్థం కాలేదరూపంలో స్త్రీకి ఆ అంటే రాముడు పురుష రూపంలో ఉన్న స్త్రీ అలా ఆ సంగతి తెలియక మా నాన్న సంతోషంగా ఉన్నాడు అంది మామూలు మాట అసలు ఇంకా పెద్ద ఇంకేం అయితే బయలుదేరు అన్నాడు రాముడు ఎందుకు అంటే తండ్రి మాట మీద ఈయన అరణ్యవాసానికి బయలుదేరాడు సీతాదేవికి వాళ్ళ తండ్రి ఏం చెప్పాడు అంటే రాముడికి చెప్పిన భిన్నది సీత కదా సీత ఎదురుగానే నిన్ను వదిలిపెట్టదు మా అమ్మాయి అని చెప్పాడు ఇప్పుడు నేను నిన్ను నువ్వు వదిలి నువ్వు పెడితే నీడలాగా నేను వెనకాల ఉండాల్సిందని రాకపోతే మా నాన్న మాట తప్పినట్టేనా నేను నేను నువ్వేమో మీ నాన్న మాట వింటావా నేను మా నాన్న మాట వినక్కర్లేదా నేను మా నాన్న మాట అయిపోయిందా మాట్లాడకుండా తీసుకెళ్లాడు రాముడు ఒక్క మాట అలా ఇంత మాట అంటావా అన్నాడా మా బంగారు తండండి రాముడు ఏమనడు నిజంగా కూడా ధర్మంగా ఉన్న చోట అది నేను అన్నది ధర్మంగా ఉంటే అయ్యాక అరణ్యవాసంలో కూడా ఆ ఎముకల రాసులు చూసి ఏమిటిది అని అడిగితే రాముడు రాక్షసులు తినిపడేసిన రా మునుల యొక్క ఎముకలు అని చెప్తాను ఇంకా మీకు ఆ రాక్షసు బాధ ఉండదులే అన్నాడు రాముడు మీరు చెప్పేదాకా చేయకపోవడం మా తప్పైపోయింది మేము రక్షించాల్సిన వాళ్ళం అని అన్నాక వాళ్ళు వెళ్ళేదాకా ఆగి అది సీత గొప్పతనం వాళ్ళు ఎదురుగా మాట్లాడాల వాళ్ళు వెళ్ళాక అడిగింది నీకు రాక్షసులకి ఎటువంటి శత్రుత్వం లేదు కదా ఎందుకు వాళ్ళని చంపుతాను అన్నామని మగవాళ్ళ విషయం నీకెందుకు అనలేదు రాముడు అనకుండా దానికి రీజన్ చెప్తాడు ఆవిడ కన్విన్స్ అంటే రాముడు ఎక్కడన్నా ధర్మ మార్గం తప్పుతున్నాడా అనే సందేహం వస్తే తను హాయిగా నిక్కచ్చిగా నిగదీసిందండి మండోదర్ అలాగే నిగ్గదీసింది వినలేదు వినలేదు కనుక నశించాడు అలాగే తార అందరూ కూడా వాళ్ళు భర్త తప్పు చేస్తున్నట్టు అనుమానం వస్తే వాళ్ళని నిగ్గదీశారండి వాళ్ళు భార్యలు నిగ్గదీసినప్పుడు సమాధానం చెప్పి వాళ్ళకు అనుకూలంగా ఉన్నవాళ్ళు చరిత్రకెక్కారు భార్య మాట వినని వాళ్ళు చరిత్రహీనులయ్యారు వాళ్ళు పతివ్రతలు అంటే ాగుంది అమ్మ ప్రతి వర్తలంటే భర్తని ఒక భర్తని వ్రతంగా భావించి చేసేవాడు ధర్మ మార్గంలో వాడు తప్పు దారిని పెడుతుంటే సరిదిద్దాల్సిన పని ఉంది బాగుంది మరి ఒక భర్తని వ్రతంగా భావించకుండా మరి ద్రౌపది ఐదుగురు భర్తల్ని వ్రతంగా భావించేసింది ఆవిడ కూడా అక్కడ కూడా ఒకటి ఏంటంటే ద్రౌపదీ దేవి గురించి ఆ చరిత్ర భిన్నమైనటువంటిది ఎందుకంటే ఏదో తెచ్చాను అంటే ఐదుగురు పంచుకోండి కుంతీదేవి ఆవిడ మాట అబద్ధం కావడానికి వీల్లేదు గనక ఏం చేయాలని రకరకాల విషయంలో చాలా రకాలైనటువంటి చర్చలు చేసుకున్నారు కుంతీదేవి నోటి వెంటటువంటి మాట రాకూడదు కదా ఎందుకు వచ్చిందంటే వాక్కుగా వచ్చింది ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క పని జరగాలి అని అన్నప్పుడు అప్రయత్నంగా ఎవరి నోటి వెంట మాట వస్తుంది ప్రస్తుతం అప్రస్తుతం గానీ ఒక మాట చెప్తాను ఉగ్రదాడి చేసినటువంటి వాళ్ళు ఎంత ఉగ్రమూకలైనా భారతదేశానికి పౌరుషం పొడుచుకొచ్చే ఒక మాట ఒకడి నోటి వెంట దైవవాక్కుగా వచ్చింది పోయి మోడీకి చెప్పుకో అన్నారు ఆ మాట అనకపోతే ఇంత పౌరుషం వచ్చేదా కాదు అది నేను అనుకోవడం భాగవత్ ప్రేరణ అని ఎగ్జాక్ట్లీ మిగిలింది భగవత్ ప్రేరణ కాదు ఇది మాత్రం భగవత్ ప్రేరణం అందరికి మొత్తం ప్రభుత్వానికి అంత దేశంలో ఉన్న ప్రజలందరికీ పౌరుషం వచ్చి నీ నా అన్న భేదం లేదు ఎక్కడో కుళ్ళిపోయినటువంటి పురుగులు ఒకళ్ళకిద్దరికి తప్ప అందరికి పౌరుషం పొడుచుకొచ్చింది అవునమ్మా కదా అది అంత పౌరుషం పొడుచుకురావడానికి ఉగ్రవాది నోట వచ్చిందండి అది మామూలు వాళ్ళ వెంట కాదు అంచేత ఎవరి నోటి వెంట వస్తుందో దైవ ప్రేరితమైనటువంటి వాక్కు మనం చెప్పలేం అలా వచ్చింది కుంతి నోటి వెంట వీడు కంగారు పడిపోయి కూర్చున్నారు అప్పుడు అక్కడికి వ్యాసుడు వచ్చి దీనికి సంబంధించి ఇతివృత్తం చెప్తాడు ఈ విడ పూర్వజన్మలో నాలాయని అని భర్త కావాలని ఐదు ఐదు సార్లు అడిగిందని అంచేత అలాగే ఇంద్రసేన అని ఇంద్రసేన అయినప్పుడు ఐదుగురు ఇంద్రుళ్ళని ఇంద్రుడు ఐదు రూపాలుగా మారి ఒకే ఇంద్రుడు ఐదు రూపాలు ధరించి ఈవిడికి భర్తగా రావాలని ఒక ఇది ఉంది ఆ కథ ఆ ఇతివృత్తం కారణంగా ఈ వీళ్ళ ఐదుగురు రూపాలు ఐదు వేరైనా ఉన్న తత్వం ఒకటే కనుక ఆవిడకి భారీగా ఉంటుంది అని తర్వాత ఈ వీడిని పంచకన్యల్లో ఒకటిగా చెప్తారు కన్య అనేటటువంటి పదానికి కూడా అవివాహిత అని అర్థం కాదు పంచకన్యల్లో సీత తార మండోదరి అహల్య వీళ్ళందరూ వివాహ వివాహితులైనటువంటి వాళ్లే కదా వివాహిత రిపీట్ వివాహితలే కదా కన్య అంటే అక్కడ అర్థం ఏమిటంటే అన్పొల్యూటెడ్ అన్టింటెడ్ అని అర్థం అంటే ఎటువంటి మాలిన్యము లేనటువంటిది అని అర్థం ఆవిడికి ఈ కన్యలకు ఉన్న లక్షణం ఏమిటంటే ఎంత వయస్సు వచ్చినా వీళ్ళు పంచభూత తత్వాల నుండి ఉద్భవించినటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భూతం ఈవిడేమో అగ్నితత్వం అంచేత ఎంత వయసు వచ్చినా వారికి వార్ధకం రాదు ప్రౌఢదశ మారదు తర్వాత వాళ్ళ కన్యాత్వానికి భంగం రాదు అని వరం ఉంది అందువల్ల ద్రౌపదీ దేవి ఆ రకంగా ఉంటుంది అని చెప్తారు ఈవిడ ద్రౌపదే సత్యభామాదేవికి పాతివృత్య ధర్మాలు కూడా చెప్పింది అమ్మాట అన్ని బాగున్నాయి పాతివత్య ధర్మం అందరూ పాటించారు మరి ఈ పాతివత్య ధర్మాలు ఓన్లీ ఆడవాళ్ళకేనా మగవాళ్ళకు ఉండవా ఎందుకు లేదమ్మా రాముడు అవతరించిందే దాంపత్య ధర్మం అనేది ఒక దానికి ఒక క్రమమైన పద్ధతి తరువాతి తరాల వాళ్ళకి ఆదర్శంగా చూపించటానికి అందులో ఏమిటంటే స్త్రీలకి పాతివ్రత్యం ఎంత అవసరమో పురుషులకి ఏకపత్ని వ్రతం అంత అవసరం ఇప్పుడు అది ఇప్పుడు అది అదేన్నా మనం ఎప్పుడు కూడా చట్టం మనకు నచ్చినట్టు మార్చుకుంటున్నాము మార్చుకుని పైగా చట్టంలో లోపాలు ఉన్నాయి అని చెప్తున్నాం అంతే తప్ప ఇంకొక వివాహం చేసుకోవడం అన్నది అంతకు ముందు ఉండేది దాన్ని ఒక పద్ధతిలోకి తీసుకొచ్చాడు రాముడు రాముడు తర్వాత ఎవరు ఇద్దరిని వివాహం చేసుకోలేదే లేదు అంతకు ముందు దశరథ మహారాజు అది కూడా అవసరం కోసం చేసుకోవడం జరిగింది తప్ప ఇంకా మిగిలిన ఎవరు కూడా వివాహాలు చేసుకున్నట్టు ఏమీ లేదు ఈయనొక్కరే దశరథ మహారాజ్ ఒక్కడే అది కూడా ఒక రాజకీయ కారణంగా జరిగింది సరే ఏది ఏమన్నా అది ఏకపత్ని వ్రతం చాలా ముఖ్య ముఖ్యం ఇది మనకెక్కడ తెలుస్తుందంటే రావణుడు వచ్చి చాలా బెదిరిస్తాడు అసలు నోటితో ఉచ్చరించరాని మాటలు మాట్లాడాడు అక్కడ ఇప్పుడు నేను చెప్పలేనంత చట్టాలంగా మాట్లాడాడు మాట్లాడితే సీతాదేవి ఒక గరిక ఎదురుగా పెట్టుకుని అసందేశాత్తు రామస్య రాముడు నాకు సందేశం పంపల తపశ్చానుపాలనాత్ నేను తపస్సు చేస్తున్నా నీలాంటి పురుగు మీద నా తపశ్శక్తిని వృధా చేయడం నాకు ఇష్టం లేదు అందువల్ల రెండిటి కారణంగా నిన్ను తగలబెట్టట్లేదు కానీ తగలబెట్టదగిన వాడివి నువ్వు అంది ఆ శక్తి ఉందా అంటే నీ అగ్ని చల్లబడమంటే పడింది కదా అయ్యాక ఆవిడ పైగా చెప్తుంది హనుమంతుడి తోకకున్న నిప్పు చల్లబడమనడానికి నాలుగు ఓట్లు పెడుతుంది అందులో ఏమిటంటే తను రాముణ్ణి తప్ప మరొకళ్ళని మనసులో తలుచుకోకపోయినట్టయితే అగ్నిదేవ సీతోభవ హనుమత అంది హనుమంతుడికి చల్లబడమని రెండోది ఇంకా రాముడికి నా మీద ప్రేమ ఉన్నట్టయితే ఆయన ఏకపత్ని వ్రతం కలిగినటువంటి వాడైతే అని దానికి వేరే వ్యాఖ్యాతలు బాగా చెప్పారు ఒకతే భార్య కలిగిన వాడని కాదండి ఆ పత్ని భావం ఒకటే కలిగిన వాడు అంటే దాన్ని అర్థమే అర్థాలు కొంచెం అంటే సంస్కృత భాషకి అర్థాలు చాలా చక్కగా చెప్పవచ్చు అంటే ఒకే భార్య కలిగి ఉండడం అని కాకుండా భార్యకి తాను ఒక్కడే భర్త అయితే అని అర్థం కూడా చెప్పారు దానికి సరే ఏదేమన్నా పోని అట్లా వదిలేస్తాం ఆ దాన్ని ఎవరి వ్యాఖ్యానాలు వాడక పెట్టినా రాముడికి ఇంకా నా మీద దయ కలిగి ఉన్నట్టయితే సుగ్రీవుడికి నా మీద అభిమానం కలిగితే ఇలా చెప్పి సీతో భవ హనుమత అంది అంటే అక్కడ ఏమిటి సీతాదేవి చేసిన పని తన పాతివ్రత్య నిరూపించడంతో పాటుగా రాముడి ఏకపత్ని వ్రతాన్ని కూడా ఆవిడ పరీక్ష పెట్టిందని మామూలుది కాదు అని చేత పురుషులకు కూడా చాలా నియమాలు ఉన్నాయి భార్యని రక్షించవలసిన బాధ్యత అంటే ఇవిడు రక్షించుకోలేదా రక్షించుకోగలదు అయినా అయినా నీ డ్యూటీ నువ్వు చేయినా డ్యూ నువ్వు చేయలేనప్పుడు నేను చేస్తా నీ డ్యూటీ నేనెందుకు చెయ్యాలి చూసుకోవాల్సిన బాధ్యత నీది చెయ్యి ఒకవేళ నీకు కుదరలేదు అనుకో ఏ కారణం నప్పుడు నేను ఎలాగో చేసుకుంటా ద్రౌపది చేసుకోలేదు వాడు వెంట పడుతూ ఉంటే కీచకుడు సూర్యుడిని ప్రార్థించి ఆ శక్తి తెచ్చుకుని ఒక్క తోపు తోస్తే వాడు వెళ్ళి అక్కడ పడ్డాడు కీచకుడు ఆ తర్వాత భీముడు అక్కడి అక్కడి నుంచి సభకు వచ్చింది సభకు వచ్చే ముందు జరిగింది కనుక అన్ని సందర్భాల్లోనూ తమ శక్తిని ప్రదర్శించక్కర్లేదు భతలు వాళ్ళు చేయని చేయలేకపోతే అప్పుడు చేస్తాం అంచేత భర్తలు రక్షించవలసినటువంటి బాధ్యత ఉండనే ఉంది రక్షిస్తా అని అన్నాడు గనక లేనప్పుడు ఇప్పుడు చేసుకుంటుంది ఎట్లాగో చేస్తుంది నువ్వు చేయదు చేయకుండా ఉండలేదు కనుక వారి బాధ్యతలు వాళ్ళకే ఉన్నాయి తప్పనిసరిగా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించడం అనేది ఉంది అయితే రాను రాను తరువాతి కాలాల్లో స్వార్థపరత్వం పెరిగిపోయి ఆడవాళ్ల బాధ్యతలు గుర్తు చేస్తూ మగవాళ్ల బాధ్యతలను విస్మరించి దాన్ని సమాజంలో వ్యాప్తి చేయడం వల్ల ఈ సమాజం సర్వనాశనం అయిపోయిందండి నూటికి యాభై శాతం పైగా ఆడపిల్లలు మన సంస్కృతి సంప్రదాయాల పట్ల కోపం తెచ్చుకోవడానికి దూరం అయిపోవడానికి ఇదే కారణం చక్కగా నిజంగా చాలా చక్కటి విశ్లేషణ నిజంగా గ్రేట్ అంటే జరిగింది కూడా అదే ఒక భావన ఎక్కడో ఉన్నదన పురాణాల నుంచి ఆడవాళ్ళు గౌరవించబడ్డా రాను రాను ఆడవాళ్ళు కించబడ్డారు అనే ఒక భావన కలిగేలాగా చేశారు చేశారు నైస్ అమ్మా బాగుంది చక్కటి సష్ణ ధన్యవాదాలు అమ్మా